మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదిహేడవ తేదీ మహామహిమాన్వితమైన anantha padmanabha swamy వ్రతం. ఇది భాద్రపద మాసంలోనే అత్యంత పవిత్రమైన రోజు. భాద్రపద శుక్ల చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించటం అనాదిగా వస్తుంది. ఎంతటి పవిత్రమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే జన్మజన్మల దరిద్రం పాపాలు మొత్తం ఆ నీటి ద్వారా పోతాయి. అత్యంత దివ్యశక్తి వస్తుంది. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన anantha padmanabha vratham రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతం గురించి పద్మపురాణంలో గొప్పగా వర్ణించటం జరిగింది. పూర్వం పంచపాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో వారి యోగక్షేమాలు విచారించాలని శ్రీకృష్ణుడు వారి దగ్గరకు వచ్చాడు. శ్రీకృష్ణుణ్ణి చూడగానే ధర్మరాజు చిరునవ్వుతో ఎదురేగి స్వాగత మర్యాదలతో సత్కరించి ఉచితాసనం ఇచ్చి గౌరవించాడు. కొంతసేపు కుశల ప్రశ్నలు జరిగాక ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. కృష్ణ, మేము పడుతున్న కష్టాలు నీకు తెలియనివి కావు. ఏ వ్రతం చేస్తే మా కష్టాలు తొలగిపోతాయో దయచేసి మాకు ఉపదేశించు అని ప్రార్థించాడు ధర్మరాజు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, మీ కష్టాలు తీరాలంటే anantha padmanabha swamy వ్రతం ఆచరించండి అని సలహా ఇచ్చాడు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. కృష్ణ, అనంతుడంటే ఎవరు అని ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ధర్మరాజా, అనంత పద్మనాభుడంటే మరెవరో కాదు, నేనే. నేనే కాలస్వరూపుడనై సర్వం వ్యాపించి ఉంటాను. రాక్షస సంహారం కోసం నేనే శ్రీకృష్ణుడిగా అవతరించాను. సృష్టి స్థితిలయ కారణభూతుడైన అనంత పద్మనాభస్వామిని కూడా నేనే. మత్స్య కూర్మ వరాహ అవతారాలు నావే. నాయందు పదునాలుగు ఇంద్రులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, సప్త ఋషులు, చతుర్దశ భువనాలు, ఈ చరాచర సృష్టి చైతన్యం ఉన్నాయి. కనుక anantha padmanabha swamy వ్రతం ఆచరించు అన్నాడు శ్రీకృష్ణుడు. దానికి ధర్మరాజు నమస్కరించి ఇలా అన్నాడు. శ్రీకృష్ణ, ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? ఇంతకు ముందు ఎవరైనా చేశారా అని అడిగాడు ధర్మరాజు. దానికి శ్రీకృష్ణుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం కృతయుగంలో వేద వేదాంగ విధుడైన సుమంతుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు.
అతని భార్య పేరు దీక్షాదేవి. వీరి ఏకైక కుమార్తె పేరు సుగుణవతి. ఈమెకు దైవభక్తి ఎక్కువ. సుగుణవతికి యుక్త వయసు వచ్చేసరికి ఆమె తల్లి మరణించటంతో సుమంతుడు మరొక యువతిని వివాహం చేసుకున్నాడు. అతని రెండవ భార్య పరమ గయ్యాలి. అందుచేత సుమంతుడు తన కుమార్తె అయిన సుగుణవతిని కౌండిన్య మహర్షికి ఇచ్చి వివాహం జరిపించాడు. సుమంతుడు తన అల్లుడికి ఏదైనా బహుమానంగా ఇవ్వాలని అనుకున్నాడు. ఈ విషయం తన భార్యతో చెప్తే ఆమె అల్లుడని కూడా చూడకుండా అమర్యాదగా ప్రవర్తించింది. సుమంతుడు తన భార్య ప్రవర్తనకు బాధపడి పెండ్లి కోసం వాడగా మిగిలిన సత్తుపిండిని అల్లుడికి బహుమతిగా ఇచ్చి పంపాడు. ఇక సుగుణవతి తన భర్తతో కలిసి వెళ్తూ మార్గమధ్యంలో ఒక తటాకం దగ్గర ఆగింది. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు ధరించి ananta padmanabha swamy వ్రతం చేస్తున్నారు. సుగుణవతి ఆ వ్రతం గురించి ఆ స్త్రీలను అడిగింది. వారు ఇలా చెప్పారు: ఓ పుణ్యవతి, ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి పర్వదినమందు ఆచరించాలి. వ్రతం ఆచరించే స్త్రీ నదీ స్నానం చేసి ఎర్రని చీర ధరించి వ్రతం చేసే ప్రదేశాన్ని గోమయంతో అలికి పంచవర్ణాలతో అష్టదళ పద్మం వేసి ఆ వేదికకు దక్షిణ భాగంలో ఉదకపూరిత కలశాన్ని ఉంచి వేదికకు మరో భాగంలోకి యమునాదేవిని, మధ్య భాగంలో దర్భలతో చేసిన సర్పాకృతిని ఉంచి అందులోకి శ్రీ అనంత పద్మనాభస్వామిని ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించాలి. పూజా ద్రవ్యాలన్నీ పద్నాలుగు రకాలుండేలా చూసుకోవాలి. పదునాలుగు ముడులు గల కుంకుమతో తడిపిన నూతన తోరాన్ని ఆ అనంత పద్మనాభస్వామి సమీపంలో ఉంచి పూజించి గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అరిసెలు చేసి స్వామికి నైవేద్యం పెట్టి వాటిల్లో పద్నాలుగు అరిసెలు బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని భక్తిగా భుజించాలి. ఇలా పద్నాలుగు సంవత్సరాలు వ్రతం ఆచరించి ఉద్యాపన చెయ్యాలి అని చెప్పారు. వెంటనే సుగుణవతి అక్కడే శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరించి తన తండ్రి ఇచ్చిన సత్తుపిండితో అరిసెలు చేసి బ్రాహ్మణుడికి వాయనం ఇచ్చింది. ఆ వ్రత ప్రభావం వల్ల సుగుణవతి అఖండ ఐశ్వర్యవంతురాలైంది. దాంతో సుగుణవతి భర్త అయిన కౌండిన్యుడికి గర్వం పెరిగిపోయింది. ఒక ఏడు సుగుణవతి వ్రతం చేసుకొని తోరం కట్టుకొని భర్త దగ్గరకు వచ్చింది. కౌండిన్యుడు ఆ తోరాన్ని చూసి కోపంగా ఎవర్ని ఆకర్షించాలని ఇది కట్టావు అంటూ ఆ తోరాన్ని నిప్పుల్లో పడేశాడు. అంతే, ఆ క్షణం నుండి వారికి కష్టకాలం మొదలై గర్భదరిద్రులైపోయారు. కొంతకాలానికి కౌండిన్యుడిలో పశ్చాత్తాపం మొదలై అనంత పద్మనాభస్వామిని చూడాలనే కోరిక ఎక్కువైంది.
ఆ స్వామిని అన్వేషిస్తూ బయలుదేరాడు. మార్గమధ్యంలో పండ్లతో నిండుగా ఉన్న మామిడి చెట్టు పైన ఏ పక్షి వాలకపోవటం చూసి ఆశ్చర్యపోయాడు. అలాగే పచ్చగా నిండుగా ఉన్న పొలంలోకి వెళ్లకుండా దూరంగా ఉన్న ఆబోతుని, పద్మాలతో నిండుగా ఉన్న సరోవరంలో దిగకుండా నిలబడి ఉన్న జలపక్షులను, మరో ప్రదేశంలో ఒంటరిగా తిరుగుతున్న ఒక గాడిదను, అలాగే ఒంటరిగా తిరుగుతున్న ఒక ఏనుగును చూసి ఆశ్చర్యపోతూ మీకు అనంత పద్మనాభస్వామి తెలుసా అని అడిగాడు. దానికి తెలియదు అని అవన్నీ జవాబిచ్చాయి. ఆ స్వామిని అన్వేషిస్తూ తిరిగి తిరిగి ఒకచోట సొమ్మచిల్లి పడిపోయాడు. అప్పుడు అనంత పద్మనాభస్వామికి అతనిపై జాలి కలిగి ఓ వృద్ధ బ్రాహ్మణుని రూపం ధరించి అతని దగ్గరకొచ్చి సేద తీర్చి తన నిజరూపం చూపించాడు. కౌండిన్యుడు ఆ స్వామిని పలు విధాలుగా స్తుతించాడు. తన దరిద్రం తొలగించి అంత్యకాలంలో మోక్షం అనుగ్రహించమని కోరుకున్నాడు. ఆ స్వామి అనుగ్రహించాడు. కౌండిన్యుడు తన మార్గం మధ్యలో చూసిన వింతల గురించి ఆ స్వామిని అడిగాడు. దానికి స్వామి, విప్రోత్తమ, తాను నేర్చిన విద్యలను ఇతరులకు దానం చేయనివాడు అలా ఒంటరి మామిడి చెట్టుగాను, మహాధనవంతుడై పుట్టిన ఆకలి అన్నవారికి అన్నదానం చేయనివాడు అలా ఒంటరి ఆబోతుగాను, తాను మహారాజుననే గర్వంతో బ్రాహ్మణులకు బంజరభూమిని దానం చేసేవాడు నీటి ముందు నిలబడిన పక్షుల్లాగాను, నిష్కారణంగా పరులను దూషించేవాడు ఒంటరి గాడిదగాను, ధర్మం తప్పి నడిచేవాడు ఒంటరి ఏనుగులా జన్మిస్తారు. నీకు కనువిప్పు కలగాలనే వాటిని నీకు కనిపించేలా చేశాను. నీవు అనంత పద్మనాభ వ్రతాన్ని పద్నాలుగు సంవత్సరాలు ఆచరిస్తే నీకు నక్షత్రలోకంలో స్థానమిస్తాను అని చెప్పి వెంటనే మాయమయ్యాడు. అనంతరం కౌండిన్యుడు తన ఆశ్రమం వచ్చి జరిగిందంతా భార్యకు చెప్పి పద్నాలుగు సంవత్సరాలు అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరించి భార్యతో కలిసి నక్షత్రలోకం చేరుకున్నాడు. కాబట్టి ధర్మరాజా, ananta padmanabha vratham అంత గొప్పది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు అనంత పద్మనాభస్వామి వ్రతం గురించి వివరించాడు. అనంతరం పాండవులు ఆ వ్రతం ఆచరించారు. ఆ తరువాత కీచకుణ్ణి వాడి తమ్ముల్ని అవలీలగా భీముడు చంపేస్తాడు. అర్జునుడు ఒంటి చేత్తో కౌరవులందర్నీ మట్టి కరిపిస్తాడు. అలాంటి విజయాలు సాధించి ఆఖరికి రాజ్యం కూడా సాధించారు. ఈ అనంత పద్మనాభ వ్రతమహిమ వల్ల పాండవులకు పోయిన రాజభోగాలన్నీ తిరిగి వచ్చాయి. ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించేవారు శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిని మరియు పూజామందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. తరువాత ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని అందులో దర్భలతో చేసిన పదునాలుగు పడగలు కలిగిన అనంత పద్మనాభుణ్ణి తయారు చేసి ప్రతిష్ఠించాలి.
ప్రథమంగా గణపతి పూజ చేసి అనంతరం నవగ్రహ అష్టదిక్పాలక ఆరాధన చేయాలి. తరువాత యమునా పూజ చేయాలి. యమునా పూజ అంటే ఒక బిందెతో లేదా చెంబుతో నీటిని తెచ్చుకొని అందులోకి యమునా నది దేవతను ఆవాహన చేసి పూజించాలి. తరువాత అనంత పద్మనాభస్వామి వారికి షోడశోపచార పూజ చేసి ఒక్కో రకం పద్నాలుగు చొప్పున పద్నాలుగు రకముల పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. తరువాత వ్రతకథను చెప్పుకోవాలి. అనంత పద్మనాభస్వామి వారికి నమస్కరించి కథ అక్షతలు శిరస్సున ధరించాలి. వ్రతంలో భాగంగా ఎరుపు రంగులో పద్నాలుగు పోచలతో తయారు చేసిన తోరాన్ని ధరించాలి. ఈ వ్రతాన్ని అనంత పద్మనాభ చతుర్దశి వ్రతం లేదా ananta padmanabha vratham అని అంటారు. కామ్యసిద్ధి కోసం చేసే వ్రతాలలోకెల్లా ananta padmanabha swamy వ్రతం ప్రధానమైందిగా హిందూ సాంప్రదాయంలో ఉన్న వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఈ ananta padmanabha వ్రతాన్ని ఆచరించటం వల్ల సకల సంపదలు కలగటంతో పాటుగా కష్టాల్లో ఉన్నవారు కూడా బయటపడటానికి తరుణోపాయంగా ఉపయోగపడుతుంది. ఈ వ్రతాన్ని కష్టాల్లో ఉన్న పాండవులు ఆచరించి తిరిగి తమ రాజ్యాన్ని పొందారు. ఎంతో పవిత్రమైన ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే మీరు స్నానం చేసే నీటిలో పద్నాలుగు దర్భగడ్డి పూసలను లేదా అవి లభించని పక్షంలో తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారి యొక్క సమస్త పాపాలు, దరిద్రం, దోషాలు ఆ నీటి ద్వారా పోతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. వారి కష్టాలు బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి. మనోవ్యాధులన్నీ పోయి చక్కని ఆరోగ్యం కలుగుతుంది.